Hi friends, welcome back to Neeteamcetcounselling. ఏపీలో డెంటల్ కాలేజెస్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, మొత్తం ఎన్ని కాలేజెస్ ఉన్నాయో చెప్తాను. ఏయూ ఏరియా, ఎస్వి ఏరియా మొత్తం, ఇంకా weboptions ఎలా ఇస్తే బాగుండిద్దో కూడా చెప్తాను. ఆ విషయం అయితే లాస్ట్లో చెప్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మీకు ఇంకా BDS వాళ్ళకి కూడా కావాలి అంటే కమెంట్ చేయండి. ఏమంటే cut offs, college wise closing rank చెప్తాను. మీకు ఇన్ కేస్ కావాలి అంటే కావాలి అని కమెంట్ చేయండి. దీనికి బీసీ కేటగిరీ సీట్స్ కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను, ఓకేనా? ఇది ఓన్లీ కన్వేయర్ కోటా, అంటే ఏ కేటగిరీది మాత్రమే నేను చేస్తున్నాను. ఫీజు దాని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే కమెంట్ చేస్తే నేను ఒక షార్ట్ వీడియో చేస్తాను. ఫీజు గురించి పెద్ద అంటే ఎక్కువ ఏమి ఉండదు మ్యాటర్, అందుకోసమని, ఓకేనా? ఒక షార్ట్ వీడియో ఏదైతే 3 మినిట్స్ వీడియో ఉందో అదైతే చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. weboptions ఎలా పెట్టుకోవాలో కూడా చెప్తాను. Government dental college and hospital Vijayawada. Vijayawada government వచ్చేప్పటికి టోటల్ ఏ కేటగిరీకి 40 సీట్స్ ఉంటే ఆల్ ఇండియా కోటా నుంచి 6 వస్తే 34 కాంపిటెంట్ అథారిటీ కోటా సీట్స్ అనమాట. ఇంకా Anil Neerukonda Institute of Dental Sciences Visakhapatnam, ఇది ప్రైవేట్ కాలేజే. 100 టోటల్ ఇంటెక్, 50 ఏ కేటగిరీ అయితే మిగతా 50 బీసీ కేటగిరీస్కి. Care Institute of Dental Sciences Guntur, Guntur వచ్చేప్పటికి 50, 25 సీట్స్ ఏమో A category. Doctor Sudha and Nageswararao Siddharth Institute of Dental Sciences Chinnatapalli, Gannavaram mandal, Krishna district. 100 ఉంటే ఇందులో 50 వచ్చేప్పటికి conveyor quota A category. Gitam dental college and hospital Rushikonda Visakhapatnam, 100 total ఉన్నాయి, 50 ఏమో ఏ కేటగిరీ సీట్స్ ఉన్నాయి. GSL dental college and hospital Rajahmundry, రాజమండ్రిలో 100 ఉన్నాయి, 50 వచ్చేప్పటికి A category. KIMS Konaseema Institute of Medical College Amalapuram, dental college Amalapuram వచ్చేప్పటికి 100, 50 A category. Next KIMS Amalapuram తర్వాత లోనియర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ రాజమహేంద్రవరం, 100లో 50 వచ్చేప్పటికి ఏ కేటగిరీ ఉన్నాయి. Nimra Institute of Dental Sciences Ibrahimpatnam NTR district, ఇది మైనారిటీ సీట్స్ ఫస్ట్ ఫిల్ చేస్తారు. చెప్పాను కదా ముస్లిం మైనారిటీ వాళ్ళకి నిమ్రా సీట్స్ అన్నీ నిమ్రా కాలేజ్లో. ఇన్కేస్ ముస్లిం వాళ్ళది ఫిల్ అయిపోయిన తర్వాత ఇంకా ఏమన్నా పెండింగ్ ఉంటే సీట్స్, ఓకేనా, అవి మిగతా వాళ్ళకి మెరిట్ బేస్గా ఫిల్ చేస్తారనమాట. 100 అందులో 50 వచ్చేప్పటికి ఏ కేటగిరీ, మిగతావి బీసీ కేటగిరీ వాళ్ళకి. సిబార్ Institute of Dental Sciences Takkellapadu Guntur, private ఇది కూడా. 100, 50 వచ్చేప్పటికి A category. Next Sri Sai dental college and research institute Chapram Srikakulam, 100, 50 వచ్చేప్పటికి A category. Next Saint Joseph Dental College, Duggirala, Eluru, West Godavari district, 100 ఉంటే 50 A category. Vishnu Dental College, Bhimavaram, West Godavari district, 50 A category. Total అయితే 100 ఇంటేక్. ఇంతవరకు ఓన్లీ గవర్నమెంట్ కాలేజ్ ఒక్కటే ఉంది ఏయూలో, ఓకేనా? విజయవాడ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ అది మటుకే ఉంది ఈ ఇయర్, అంటే 24, 25, 26 అకాడమిక్ ఇయర్కి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేప్పటికి ఎస్వియు ఏరియా వాళ్ళకి వచ్చేప్పటికి Government Dental College and Hospital, Kadapa. ఇది వచ్చేప్పటికి 85 ఏ కేటగిరీ ఉంది. సారీ, ఇది గవర్నమెంట్ కాలేజ్ కదా. ఎస్వియు ఏరియా వాళ్ళకి టోటల్ ఇంటేక్ 100 అయితే 15 వచ్చేప్పటికి ఆల్ ఇండియా కోటా నుంచి వస్తాయి, 85 వచ్చేప్పటికి స్టేట్ కోటా ఇస్తారనమాట. Next CKS Teja Dental Science and Research, Renigunta Road, Tirupati. Tirupati ఇది కూడా ప్రైవేటే అమ్మ. ఇంక ఇక్కడ నుంచి అన్ని ప్రైవేట్ కాలేజెసే. ఇక్కడ ఫోరే ఉన్నాయి మొత్తం. ఎందుకని ఎస్వియులో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. నేను కూడా మొత్తం క్లారిఫై చేసుకొని మీకు వచ్చిన డౌట్ బట్టి నేను వీడియో చేస్తాను, ఓకేనా? 100 టోటల్ ఇంటెక్. అందులో ఏ కేటగిరీ వచ్చేప్పటికి 50, మిగతా బీసీ కేటగిరీ వాళ్ళకి 50 అనమాట. Next G Pulla Reddy Dental College and Hospital, Kurnool, 25, ఓకేనా? ఏ కేటగిరీకి టోటల్ అయితే 50. Narayana Dental College and Hospital, Chintareddypalem, Nellore. నెల్లూరులో వచ్చేప్పటికి 50 ఉన్నాయి, 100 ఏమో టోటల్ ఇంటేక్. ఏ కేటగిరీ వాళ్ళకి 50. నెక్స్ట్ బీసీ కేటగిరీ వాళ్ళకి కూడా నేను వీడియోస్ చేస్తాను, ఓకేనా? In case management quota seats మీకు కావాలి అంటే నేను కంపల్సరీ వీడియో చేస్తాను. దీని నెక్స్ట్ వీడియో అదే ఉండిద్ది. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇకపోతే నేను వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలో చెప్తాను చూడండి. మీకు అంటే కాలేజ్ ఎలా ఉన్నా పర్లేదు, దూరంగా వెళ్ళలేము అనుకునే వాళ్ళు మీ ఏరియా నుంచి డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేసుకొని, అంటే మీకు మంచి ర్యాంక్ వచ్చి దూరంగా వెళ్ళలేము అనుకునే వాళ్ళకి ఇది నేను చెప్పేది. మీ ఏరియా నుంచి ఏది ఎక్కువ దూరం ఉందో దాన్ని లాస్ట్లో పెట్టుకొని, ఏది తక్కువ దూరం ఉందో అది ఫస్ట్ పెట్టుకోండి. అర్థమవుతుందా? దగ్గరలో ఉన్నాయి ఫస్ట్ పెట్టుకోండి, దూరంలో ఉన్నాయి లాస్ట్ ఇవ్వండి వెబ్ ఆప్షన్స్లో. అర్థమైందా? ఆ తర్వాత ఇన్ కేస్ మీకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వటం రాకపోయినా నన్ను కాంటాక్ట్ అయితే వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మీకు మీ ఉండే ప్రయారిటీస్ బట్టి నేను మీకు గైడ్ చేస్తాను, ఓకేనా? వెబ్ ఆప్షన్స్ కూడా నేనే మీకు అంటే లిస్ట్ ఇస్తాను అనమాట. ఇలా పెట్టుకుంటే మీకు మంచిగా ఉండిద్దని, ఓకేనా? కావాలి అంటే కమెంట్ చేయండి.
ఇకపోతే అది టైప్ 1 వాళ్ళు. టైప్ 2 ఏమో మంచి ర్యాంక్ వచ్చింది అనుకోండి, మంచి ర్యాంక్ వచ్చి ఇందులో ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలో అర్థం అవ్వట్లేదంటే మీరు మీ దగ్గరలో ఉన్న కాలేజెస్కి అందరికీ మీరు జాయిన్ అవుదాము అనుకున్న కాలేజ్ అందరి దగ్గరికి వెళ్ళి ఆ కాలేజీకి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర అక్కడ ఆ కాలేజీలో ఇంటర్న్స్ ఉంటారు కదా, ఆ ఇంటర్న్స్ తోటి మాట్లాడి ఈ కాలేజ్ ఎలా ఉంది, ఇంటర్న్షిప్స్ ఎలా ఉంటాయి, ఓకేనా, ఇంటర్న్షిప్ బాగుందా, అసలు ఎలా ఉండిద్ది, స్టడీ ఎలా ఉండిద్ది, ఈ 5.5 years curriculum ఎలా ఉంది, బాగుండిద్దా, అంటే జాయిన్ అవ్వచ్చా అని వాళ్ళతోటి మీకున్న డౌట్స్ అన్నీ మీరు ఎక్స్ప్రెస్ చేస్తే అక్కడున్న ఇంటర్న్స్ మీకు క్లారిఫై చేస్తారు. ఈ కాలేజ్ బాగుంది, ఇలా ఉంది, ఇలా ఉండిద్ది అని మీకు అయితే క్లారిఫై చేస్తారు వాళ్ళతో మాట్లాడటం వల్ల, ఓకేనా. అది మీకైతే హైయెస్ట్ ర్యాంక్ వస్తాయి. ఒకవేళ మీకు మీడియం ర్యాంక్ వచ్చి ఎలా అయినా ఇంకా బీడీఎస్లో సీట్ వస్తే చాలు అనుకునే వాళ్ళైతే నేను రేపు కట్ ఆఫ్ వీడియోస్ చేస్తాను. ఆ కట్ ఆఫ్ వీడియోస్ బట్టి ఏది లీస్ట్ ర్యాంక్ ఉందో, ఓకేనా, ఏదైతే తక్కువ ర్యాంక్ ఉందో ఆ ర్యాంక్ ఫస్ట్ ఇచ్చి, ఏదైతే ఎక్కువ ర్యాంక్ ఉందో అది లాస్ట్, అట్లా తక్కువ ర్యాంక్ నుంచి ఎక్కువ ర్యాంక్ వైపుగా మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి, ఓకేనా. అది టైప్ 3 అయితే. ఈ 3 టైప్స్ మేజర్గా కన్సిడర్ చేస్తున్నాను నేను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి, ఇంకా మీకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వటం రాకపోతే నన్ను కానీ మీరు టెలిగ్రామ్ ఛానల్లో అయినా ఇన్స్టాలో డిఎం చేసినా కానీ నేను రెస్పాండ్ అవుతాను వెంటనే. మీకున్న ప్రయారిటీస్ బట్టి నేను మీకు వెబ్ ఆప్షన్స్ ఇస్తాను అనమాట. నేనే లిస్ట్ తయారు చేసి మీకు ఇస్తాను, ఓకేనా. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టే అప్పుడు కూడా పర్సనల్ ఫోన్ నెంబర్ అయినా ఇస్తాను, అప్పుడు మీరు టెలిగ్రామ్లో కానీ ఇన్స్టాలో కానీ డిఎం చేస్తే, ఓకేనా, హెల్ప్ చేస్తానన్నమాట. Thanks for watching. Please ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. బాయ్.